మానేరు బ్రిడ్జ్ గత 40 సంవత్సరాల కల, 11 సంవత్సరాల ఉద్యమం, స్పందించని నాయకులు. విషయానికి వస్తే 1985వ సంవత్సరం మానేరు రిజర్వాయర్ ఉద్భవించింది.
నమస్తే. గన్నేరువరం, ఇల్లంతకుంట, బెజ్జంకి మూడు మండలాలు, 120 గ్రామాలు, 11 సంవత్సరాల పోరాటం.
ఈ రిజర్వాయర్ కింద దాదాపు 20 ఊర్ల త్యాగం, ఎన్ని ఊర్ల ప్రజలు ఊర్లు విడిచిపెట్టి, భూములు విడిచిపెట్టి చెల్లా చెదురయ్యారు. అలాగే పక్కన ఊర్లకు కరీంనగర్ అనేది చూపుకు దగ్గర, కాలుకు దూరం అయ్యింది. అప్పటి నాయకులు బ్రిడ్జ్ వేయిస్తామని చెప్పటం జరిగింది. కానీ అది జరగలేదు. అప్పటి నుండి దూరం పెరిగింది స్థానిక ప్రజలందరికీ.
కంటికి దగ్గర, కాలికి దూరం అన్న రీతిగా చూస్తే కరీంనగర్ ఇక్కడే కనబడుతుంది. కానీ వెళ్ళాలంటే చుట్టూ తిరిగి వెళ్ళాలి, డ్యామ్ చుట్టూ తిరిగి. సో అక్కడ ఆ సమయంలో 75-80 మధ్యలో డ్యామ్ నిర్మాణం జరిగిన సమయంలో అప్పటి ఆ నాయకులు ఎన్నో హామీలు ఇచ్చారు. సో అలాంటివన్నీ ఇప్పటికి కూడా నెరవేరు.
మనుగడ కరువైంది. కరీంనగర్ వెళ్ళడానికి డ్యామ్ నుండి 10 కిలోమీటర్లు ఉండే దూరం 40 కిలోమీటర్లకు చేరింది. దీనివల్ల విద్యకు, వైద్యానికి, ఉపాధికి, వ్యవసాయ రంగానికి రవాణా దూరం అవడం జరిగింది. దీనివల్ల అభివృద్ధి కుంటుపడింది. ప్రజలు తెలియకుండానే చాలా నష్టపోతున్నారు.
ఒక గ్రామాల ప్రజలు కావచ్చు, ఆ మండలాల ప్రజలు కావచ్చు. సో పెద్దాయన, అప్పుడు డ్యామ్ నిర్మించినప్పుడు ఇక్కడ ఏ నాయకులు, మీరు ఏం అడిగారు, ఆ నాయకులు ఏం చెప్పారు?
అప్పుడు మా ఊళ్ళు పోయేటప్పుడు, అప్పుడు మా తొవ్వలు పోయేటప్పుడు ప్రతి ఒక్క దానికి మీకు ఇక్కడికి వెళ్ళి ఏ పూలు చేసి ఇస్తాం, తోవ బనాన్స్ ఇస్తాం అని చెప్పి అన్నారు. అప్పుడు వెంకటస్వామి ఉన్నాడు, వెంకటరావు ఉన్నాడు, వీళ్ళు ఏది సత్యనారాయణ, అప్పుడు ఎమ్మెల్సీ సత్యనారాయణ, వీళ్ళందరూ వచ్చి ఆ విధంగా మాట్లాడారు. మేము తొవ్వ గురించి అప్పుడు ఆ తొవ్వ ఉన్నప్పుడు కార్మికులే కానీ, పని చేసుకునేటోళ్ళే కానీ, కాయలు పని అమ్ముకునేటోళ్ళే కానీ, ప్రతి ఒక్క దానికి ఇక్కడికి వెళ్ళి కార్మికులు పని పోయి వస్తుంటే, పాలు సుద్ద ఇక్కడికి వెళ్ళి పోతుండే, కాయగూరలు ఇక్కడికి వెళ్ళి పోతుండే, అన్ని విధాల సవలతులు ఉండే. అప్పుడు మా సవలతులు పోతే ఎట్లా అంటే మీకు ఏ విధంగా చేసి మీకు తొవ్వలు ఇస్తామని చెప్పి అప్పుడు హామీ ఇచ్చారు. మళ్ళీ ప్రతి ఒక్క ఎలక్షన్కి వచ్చినా కానీ ఎలక్షన్లలో ప్రతి ఒక్క టైంకి ఇస్తుర్రు, మీకు బ్రిడ్జ్ చేసి ఇస్తాం, తోవలు ఈడికెళ్ళి చేపిస్తామని చెప్పి మాట్లాడారు. ఇంతవరకు అనుమంది కానీ దాన్ని వెనక పెట్టి అట్లనే ఉంచారు. ఇప్పటికి 45 కిలోమీటర్లకి వెళ్ళి తిరిగేస్తున్నాం. మాకు ఏ తొవ్వ లేక, ఏ లెక్క లేక, సచ్చినోనికి ఏడ్చుడు, బతికినోనికి ఏడ్చుడు, మాకు ఏ ఆధారం లేక ఉన్నాము. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ మాత్రం మాకు నిర్మించాలని చెప్పి పెద్దలు అప్పుడు పెద్దలు మాట ఇచ్చారు. అప్పుడు మంత్రులు ఉన్నప్పుడు వాళ్ళు మాటలు ఇచ్చారు. కానీ ఇంతవరకైనా ఆ మాట తొంగ తొక్కినట్టు తొక్కి ఇప్పటివరకు ఏది చేయలేదు. ఇప్పటికైనా కానీ ఆ విధంగా చేస్తే మాకు బాగుంటుంది. మా పిల్లల చదువులకే కానీ, కాయగూరలకే కానీ, పండ్లకే కానీ, దేనికే కానీ మేము ఉపాధి చేసుకుంటానికి మాకు అందరికీ ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ఆలోచిస్తున్నాం. మాకు ఇంత అని చెప్పి మాట్లాడదాను.
సో ఇది విద్యకైనా, వైద్యానికైనా, వ్యవసాయ రంగానికైనా ఒక రవాణా అనేది ముఖ్య పాత్ర
ఇది తెలుసుకున్న కొంతమంది ఉదయ్‌ని కలిసి ఉద్యమ పోరాటం చేశారు. రేపటి భవిష్యత్ బ్రిడ్జ్ తప్పనిసరి అని తెలుసుకొని ఉద్యమాన్ని నడపడం జరుగుతుంది. ముఖ్యంగా డ్యాం వల్ల జరిగిన నష్టం పూడ్చలేనిది. బ్రిడ్జ్ వల్ల, రవాణా వల్ల జీవిత మనుగడ బాగుంటుంది. తక్కువ దూరం ఉంటే సమయం, ఖర్చు మిగులుతుంది. బ్రిడ్జ్ వేయడం మూడు మండలాల ప్రజలకు మేలు కలుగుతుంది.
నా పేరు సంపత్ ఉదయ్ కుమార్. నేను బ్రిడ్జ్ జేఏసీ చైర్మన్. ఇది 2013లో స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను ఆలోచించింది ఏంటంటే, విద్యకు వైద్యానికి చాలా దూరం అవుతున్నాం. మా ప్రాంతం మొత్తం వెనకబడిపోయింది. చూస్తేనేమో దగ్గర ఉంది, తిరిగి రావాలంటే 40 కిలోమీటర్లు అవుతుంది. మా ప్రాంత రైతులు వేల ఎకరాలు ఇచ్చిర్రు, కానీ మాకే అన్యాయం జరుగుతుంది. వేల ఎకరాలు ఇచ్చినాం కానీ మేము తిరిగి రావాలంటే 40, విద్యకు వైద్యానికి చాలా దూరం అవుతుంది. ఎన్నో ప్రాణాలు, పాము కుట్టిన వాళ్ళు, తేలు కుట్టిన వాళ్ళు, ప్రతిదీ ఎంతో మంది వైద్యం అందక చనిపోయారు. అది ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. 120 గ్రామాల ప్రజలు, మూడు మండలాల ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. తిరిగి రావాలంటే 40 కిలోమీటర్లు అవుతుంది కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. మాకు 1 కిలోమీటర్ పావు బ్రిడ్జ్ ఎత్తే మాకు ఈలంగా ప్రతిదీ దగ్గర ఉంటుంది. ఇక్కడ ఒక 3000 ఎకరాలు ఉన్నది కాబట్టి ఇక్కడ పర్యాటక కేంద్రం కానీ, పార్కు కానీ దేనికైనా ఉపయోగించుకోవచ్చు గవర్నమెంట్. 2013లో స్టార్ట్ చేసినాక గౌరవ ఎంపీ గారు అప్పుడు మాకు హామీ ఇచ్చిండు, ఏమి నీకు ఈలంగా మీకు మైసమ్మ కుంట నుంచి బ్రిడ్జ్ చేస్తాం కంపల్సరీ, నాకు ఓట్లు వేయాలంటే అప్పుడు ఆయనను గెలిపించినాం. అండి మన ఎంపీ, మన సంజయ్ అన్న గారిని మొన్న కూడా చెప్పిండు, అక్కడ గడ్కరీ గెలవాలి, ఇక్కడ నేను గెలవాలి తమ్ముడు అంటే, అన్న మీరు కంపల్సరీ గెలుతారని నేను బ్రిడ్జ్ చేస్తా మైసమ్మ కుంట నుంచి అంటే మొన్న కూడా గెలిపించినాం.
బండి సంజయ్.
కంపల్సరీ మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇచ్చిండు, ఇది బ్రిడ్జ్ చేపిస్తా అని. ఈ పోరాటం చేయ దగ్గరికి పోయి పరిశీలిస్తుండు ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు.
ఎక్కడిది, దేని గురించి మాట్లాడుతున్నారు?
సొక్కరావుపల్లికి పోయి పరిశీలిస్తుండు. బండి సంజయ్ అన్న గారు హామీ ఇచ్చిండు కాబట్టి బండి సంజయ్ అన్న గారికి వేసినాం. ఇక్కడ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ మన గౌరవ ఎమ్మెల్యే గారు సత్యన్న గారికి హామీ ఇచ్చిండు కాబట్టి సత్యన్న గారికి ఇద్దరిని గెలిపించుకుంటే మనకు బ్రిడ్జ్ అవుతుందని మేము ఇద్దరిని గెలిపించుకున్నాం. మేము గెలిపించుకున్నాక ఇక్కడ ప్రజలను పోరాటం గుర్తించకుండా పోయి అక్కడ పరిశీలించాడు గౌరవ ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారితో. వెంటనే మాకు ఇక్కడ బ్రిడ్జ్ శాంక్షన్ చేయాలి, విద్యకు వైద్యానికి చాలా దగ్గర ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతం అక్కడ సుఖరావుపల్లిలో 1 ఎకరం కూడా ఇవ్వలేదు. ఈ ప్రాంత రైతులు ఇచ్చారు, వేల ఎకరాలు ఇచ్చారు. మేము వేల ఎకరాలు ఇచ్చినాం కాబట్టి మాకు ఓన్లీ బ్రిడ్జి కావాలని మేము కొట్లాడుతున్నాం. మాకు బ్రిడ్జ్ అయితే ప్రతి దానికి దగ్గర ఉంటుంది, ఉపాధి దొరుకుతుంది ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మేము దాని మీద అజ్జెత్తున్నాం. ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఎలగందులకు ఒక్క ఊరికి 100 కోట్లు పెట్టి బ్రిడ్జ్ చేస్తుర్రు, ఓన్లీ బ్రిడ్జి. అలాగా తీగల బ్రిడ్జ్ చేసిర్రు. మా 120 గ్రామాలకు బ్రిడ్జ్ అయితే మాకు మూడు మండలాలకు ఉపయోగపడుతుంది. హైదరాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, జగిత్యాల కానీ బైపాస్ అవుతుంది. ప్రతి ఒక్కటి గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కేంద్ర మినిస్టర్ గారు బండి సంజయ్ అన్న గారు వెంటనే ఇక్కడ పరిశీలించి ఈలంగా పరిశీలన చేయాలి, ఇంజనీర్ల మటుకొచ్చి ఈలంగా పరిశీలన చేసి బ్రిడ్జి శాంక్షన్ చేయాలని మేము కోరుతున్నాం. లేకపోతే తెలంగాణకు ఎట్లా ఉద్యమం చేసినామో ఈ మూడు మండలాల ప్రజలు దానికి కూడా వెనుకకు పోము. మేము ప్రతి ఉద్యమం చేస్తాము. ఇప్పటికే దీక్షలు కానీ, ధర్నాలు కానీ, వంట వార్పులు కానీ ప్రతి ఒక్కటి చేస్తున్నాం. అవసరమైతే ఏ పోరాటానికైనా సిద్ధమే మేము. బ్రిడ్జి వచ్చేదాకా మేము వెనుకకు పోయే ప్రసక్తి ఉండదు. మీరు అనుకుంటారు ఎలక్షన్ల టైంలో వచ్చి మేము బ్రిడ్జ్ చేపిస్తామని హామీ ఇస్తే ఓట్లు వేస్తారు అనుకుంటారు. ముందు ముందు ప్రతి ఊరు ఊరు తిరిగి వీళ్ళకు ఓట్లు వేయద్దు, వీళ్ళు చెప్తే ఓట్లు వేయద్దు అని మేము తిరుక్కుంటూ చెప్తాం. బ్రిడ్జి వెంటనే శాంక్షన్ చేయాలి. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయని చూపించుడు కాదు, వెంటనే ఆలంగా రావాలి, ఈలంగా రావాలి, పరిశీలన చేసి ఈలంగా బ్రిడ్జ్ చేయాలి. లేకపోతే ఉద్యమం బాగా ఉధృతం చేస్తాం.
సో ఇంకొకటి ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా కూడా వచ్చిన ప్రతి నేతకి అంటే నాయకునికి ప్రధాన సమస్యగా ఇక్కడ ఒక మాకు బ్రిడ్జి నిర్మాణం కావాలి అని చెప్పి ప్రధాన సమస్యగా చెప్తూనే ఉన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు కూడా మాట ఇస్తూనే ఉన్నారు, వాళ్ళు హామీ ఇస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఎవరు బ్రిడ్జి నిర్మాణం చేపట్టిన దాఖలాలు లేవు. సో ఇది పరిస్థితి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగితే మనకు ఒక 9-10 కిలోమీటర్లలో వస్తుంది. సో అదే మనం చుట్టూ తిరిగి రావాలంటే ఒక 40 కిలోమీటర్లు ఉంది. అంటే దాదాపుగా హైదరాబాద్ వెళ్ళే వారికి కూడా ఒక 30 కిలోమీటర్లు దూరం తగ్గుతుంది. ఇక్కడ ఉన్న గ్రామాలకి ముఖ్యంగా చుట్టూ తిరిగి రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ పూర్తిగా కూతవేటు దూరంలో ఉందనుకోవచ్చు. సో ఇంకొకటి ప్రధానంగా ఈ మధ్యకాలంలో ఎదుర్కొన్న ఏదైనా విద్య మన వైద్యానికి సంబంధించి కొన్ని సమయానికి అక్కడ మేము చేరుకోలేకపోయాం, ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉంది అన్నట్టుగా చెప్పారా? అలా ఏం సందర్భాలు?
మొన్న యాక్సిడెంట్లు అయితే గుండ్లపల్లి కోటలకు ఎంతోమంది చనిపోయారు. ఆలంగా వెంకట్రావుపల్లికి వచ్చేసరికి ఎంతోమంది చనిపోయారు. మేము తిరిగి రావాలంటే చాలా అవుతుంది.
కరీంనగర్ చేరుకోవడానికి సమయం.
ఈలంగా బ్రిడ్జ్ అయితే 9 కిలోమీటర్ల కరీంనగర్ చేస్తాం మేము. ఏది గన్నవరం నుండి బెజ్జంకి అయితే 20, ఇల్లందకుంట అయితే 23. మేము వేల ఎకరాలు ఇచ్చినాం కానీ ఒక్క నాయకుని కొరకు బండ కొరకు ఆలంగా బ్రిడ్జి ఇష్టానికి పరిశీలిస్తున్నారు ఆనంగా. అంటే ఈ 120 గ్రామాల ప్రజలు కనిపించలేరా? వాళ్ళు నాయకులు అయితే వాళ్ళు ఏనంగా వాళ్ళ ఇంటికి పక్కకు కూడా వేసుకుంటానికి ఛాన్స్ ఉంది బ్రిడ్జి. కానీ మాకు మరి ఈలంగా బ్రిడ్జి వెంటనే శాంక్షన్ చేయాలి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, గుడిసెలు ఉన్న వాళ్ళ మాట ఎంత నియతిగా చెప్పినా వినడు. అదే బిల్డింగ్లు ఉన్న వాళ్ళ మాట ఎంత అబద్ధం చెప్పినా వింటాన లెక్క ఉన్నది ఇప్పుడు. అంటే ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళ ఇష్టం, వాళ్ళ భూములు ఉంటే గ్రైనైట్ బండ్లు ఉంటే అనంగేసుకోవచ్చు. కానీ ఈలంగా ఏమంటే ఎత్తలేరు వాళ్ళు. పరిశీలించమంటే పరిశీలిస్తారు, వాళ్ళ అవసరం కొరకు పోయి అక్కడ పరిశీలిస్తారు. గౌరవ ఎమ్మెల్యే గారు, కేంద్ర మినిస్టర్ బండి సంజయ్ అన్న గారు, కలెక్టర్ గారు వెంటనే ఇక్కడ పరిశీలించి బ్రిడ్జి శాంక్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. లేకపోతే దేనికైనా సిద్ధంగా ఉన్నాం, లొల్లి కానీ దేనికి.
అంటే గతంలో ఉన్న నాయకులు అంటే ఇప్పుడు ఒక సంవత్సరం క్రితం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి అంటే అప్పుడున్న నాయకులు ఎవరైతే రసమయి బాలకిషన్ కానీ అప్పుడున్న నాయకులకి మీరు ప్రపోజల్ పెట్టారు?
వినతి పత్రాలు ఇచ్చినాం ప్రతి ఒక్కరికి. అప్పుడు వినోద్ కుమార్కి ఇచ్చినాం, రసమయ్యకి ఇచ్చినాం, ప్రతి ఒక్కరికి వినతి పత్రాలు ఇచ్చుకుంటూ వచ్చినాం. అందరు హామీలకే పరిమితం అయితే ఇక్కడికి రాగానే మేము మీకు బ్రిడ్జ్ చేస్తాం, ఓట్లే ఓట్లే మావాడు కథ మళ్ళీ ఇక్కడికి కనిపించలేదు ఎవరు కానీ.
అంటే కేవలం ఇక్కడున్న ప్రజలు 120 గ్రామాల ప్రజల ఓట్లు మాత్రమే అవసరం కానీ వీళ్ళ బాగోగులు, వీళ్ళకి సంబంధించి ఒక అవసరం ఉంది, వీళ్ళ అవసరాన్ని తీర్చాలి అని చెప్పి అనుకున్న నేత ఇక్కడ కనబడలేదు.
బండి సంజయ్ అన్న గారు 2013లో హామీ ఇచ్చిండు, మళ్ళీ కూడా వినతి పత్రాలు ఇచ్చినాం, మాకు ఇస్తా అని హామీ ఇచ్చిండు. మొన్న కూడా ఎలక్షన్ల ముందు బండి సంజయ్ అన్న గారు గౌరవ ఎంపీ గారు ఈ 123 గ్రామాల ప్రజలు గుర్తించి వెంటనే ఇది బ్రిడ్జ్ శాంక్షన్ చేయాలి అన్నగారు. మీరు ఎలక్షన్లో హామీ ఇచ్చారు కాబట్టి మేము అదవుతున్నాం. ఈ 123 గ్రామాల ప్రజలు కనిపించలేరా? ఎక్కడెక్కడో వందల మన 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్ల బ్రిడ్జ్ ఉంది, ఓన్లీ మేము కిలోమీటర్ పావు బ్రిడ్జ్ అడుగుతున్నాం. ఇది అందరికి ఉపయోగం, ఒక్కూరికి రెండు ఊర్లకు ఉపయోగం కాదు, ఒక 120 గ్రామాలకు ఉపయోగపడుతుంది. హైదరాబాద్కు నిజామాబాద్కు బైపాస్ అవుతుంది. ఇక్కడ ఒక 3000 ఎకరాలని పర్యాటక కేంద్రం కానీ దేనికి కానీ ఆదవుతుంది అని మేము సంజయ్ అన్నను కోరుకుంటున్నాం.
సాధ్యం కాని పని అయితే ఏం కాదు ఇది. ఫిబ్రవరి మార్చ్ వస్తే ఇక్కడ వరకు కూడా నీటి మట్టం తగ్గిపోతుంది. మరియు ఇక్కడ నుంచి బ్రిడ్జ్ వేయడం సులభమే, ఎందుకంటే దేశం ఎంతో అభివృద్ధి చెందింది. ఇక్కడ ఈ డ్యాంలోంచి పిల్లర్లు వేయడం పెద్ద కష్టతరమేం కాదు. ఇప్పుడున్న అభివృద్ధితో పోల్చుకుంటే, ఇప్పుడున్న టెక్నాలజీతో పోల్చుకుంటే. సో దీనిలో భాగంగా మాజీ ఎంపీటీసీ కూడా మనతో ఉన్నారు. నమస్తే.
ఈ బ్రిడ్జి ఎప్పుడైతే మాకు డ్యాము ప్రపోజల్ అయిపోయిందో, అంతకుముందు బొమ్మ వెంకన్న గారు ఇందుర్తి కాన్స్టిట్యూషన్ ఉండే, బొమ్మ వెంకన్న గారు ఎమ్మెల్యే ఉండే, అప్పుడు కూడా ఆయన కూడా ఇచ్చినాం. అప్పుడు టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండే, అప్పుడు కూడా హైదరాబాద్ తీసుకుపోయి ఇచ్చినాం. మాకు మరి 150 గ్రామాలకు మాకు బాగా ఇబ్బంది అవుతుంది. మాకు ఇట్లా పోతే 9 కిలోమీటర్ అవుతుంది, అట్లా పోతే 40 కిలోమీటర్ అవుతుంది, 31 కిలోమీటర్ తగ్గుతుంది. మా భూములు కూలిపోయినాయి, మా వ్యవసాయాలు కూలిపోయినాయి, కొంత ఎంతోమంది నిరుపేదలు అయ్యారు. మాకు ఖచ్చితంగా ఈయన కావాలని చెప్పి బొమ్మ వెంకన్న గారు కూడా మేము వినతి పత్రం ఇచ్చినాం. అప్పుడు తర్వాత మళ్ళీ చాడ వెంకరెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యిండు, చాడ వెంకరెడ్డి గారు కూడా ఇచ్చినాం. తర్వాత రసమయి బాలకిషన్ అయ్యిండు, మళ్ళీ రసమయి బాలకిషన్ గారు కూడా ఇచ్చినాం, వినోద్ కుమార్ గారు కూడా ఇచ్చినాం. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ బండి సంజయ్ గారు మొన్న పేన్ ఎలక్షన్లో మాట ఇచ్చిండు. మొన్న కూడా రీసెంట్లు మన పోలీస్ స్టేషన్ గన్నేరువరం హెడ్ క్వార్టర్ మండలంలో పోలీస్ స్టేషన్ ఇనాగ్రేషన్కి వచ్చారు. డాక్టర్ కవ్వంపల్లి ఎమ్మెల్యే గారు పెద్దలు, ఎంపీ బండి సంజయ్ అన్న గారు ఇద్దరు వస్తే కూడా మేము వందల మందిలో లెటర్ ప్యాడ్తో సహా మొత్తం అందరు సంతకాలు పెట్టి ఒక 250 మంది సంతకాలు పెట్టి నడి రోడ్డు మీద ఇచ్చినాం. అన్న మీ గురించి అనుకుంటున్నాం అని నడి రోడ్డు మీద పోలీస్ స్టేషన్ కాడ మీ గురించి అనుకుంటున్నాం మేము, అదే ఎంత అవుతుందని చెప్పి అని ఎమ్మెల్యే సభను అడిగితే 200-300 కోట్లు అయితే కావచ్చు అని చెప్పి పెడదాం అనుకుంటున్నాం, మీరు అదే మాట్లాడుకుంటున్నాం అని నడి రోడ్డు మీద ఆపించినాం. మమ్మల్ని 150 గ్రామాలకు మీకు కోటి దండం పెడుతున్నాం, మీరు ఎంతో కాపాడండి అని చెప్పి ఆ రోజు కూడా ఇచ్చినాం. మొన్న కూడా మళ్ళీ మొన్న కూడా మొన్న బండి సంజయ్ దగ్గరికి పోయి చెప్పినాం, ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాం. కాకపోతే ఇప్పుడు మేము ఈ ఇక్కడి నుంచి కావాలని మాకు ఒక పట్టుదల కాదు, అందరికీ అవైలబుల్గా ఉంటుంది. 150 గ్రామాలకు అవైలబుల్గా మీరు పత్రికలు చూస్తున్నారు, అందరు చూస్తున్నారు, అందరికీ మంచి ఉంటుంది. అదే పొత్తూరు కాడ ఇంతకుముందు బ్రిడ్జ్ ఉన్నది. మన ఎలుగందుల నుంచి అంత కొడితే మూడు ఊళ్ళకే బ్రిడ్జ్ ఎత్తుర్రు. మరి ఈ 150 గ్రామాలకు సెంటర్ ఉంటుంది. 150 గ్రామాలకు ఇక్కడ మీరు పర్యాటక కేంద్రం పెట్టని వాళ్ళు ఎంత ల్యాండ్ కావాలంటే మీరు చూసారు. ఇప్పుడు ఒక 3000 ఎకరాల పైన ఉంటుంది, కానీ సర్వే చేస్తే తక్కువ ఉండే ల్యాండ్. మరి మా పక్కకు ఉన్నది ఒక పొత్తూరు ఎక్కడ ఉన్నది, పొత్తూరు పైన బ్రిడ్జి, మళ్ళీ ఎలుగందుల బ్రిడ్జి, రెండు బ్రిడ్జిలు అక్కడ వేసినాక మళ్ళీ ఈ బ్రిడ్జి కూడా కాశీపురం కాడ ఎత్తామంటే మరి 150 ప్రజలు కొంచెం మంది మీరు ఆలోచించాలి. మరి మీ అందరం కూడా భూములు జాగాలు కోల్పోయి నిరుపేదలై నిరుద్యోగులై ఉన్నారు. కనీసం ఈనంగా ఎత్తే మాకు రేపు పొద్దున భవిష్యత్తులో మేము కూరగాయలు, పాలు, పెరుగు అమ్ముకొని అయినా మీ కరీంనగర్ పోయి అమ్ముకొని బతకగలుగుతారు. వాళ్ళ పిల్లలు, మేమంటే అయిపోయింది కావచ్చు, మా తర్వాత పిల్లల్ని బతకగలుగుతారు అనే పట్టుదలతోనే మేము ఇంత పోరాటం చేస్తున్నాం అన్న. అది మాకు తప్పకుండా ఈనంగా ఎత్తనే వాళ్ళందరూ సమక్షంగా మంచి జరుగుతుంది. 150 గ్రామాలకు ఈ మూడు మండలాలు, గన్నేరువరం మండలం, ఇల్లంతకుంట మండలం, బెజ్జంకి మండలం, మూడు మండలాలకు వేస్తే మాకు అందరికీ మేలు జరుగుతుంది. మరి అట్లా అదే ఇప్పుడు అలుగునూరు నుంచి వెళ్ళి తిమ్మాపూర్ నుంచి పోతే 40 కిలోమీటర్ వస్తుంది మాకు కరీంనగర్ పోవాలంటే. మాకు ఈనంగా అయితే 9 కిలోమీటర్లే, 31 కిలోమీటర్ తగ్గుతుందంటే ఒకసారి మీరు వాళ్ళు ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం ఇది. పెద్దలు బండి సంజయ్ అన్న గారు కానీ, మా ఎమ్మెల్యే, మనకు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి గారు కానీ వాళ్ళు కొంచెం చొరవ తీసుకొని దీన్ని సాల్వ్ చేస్తే మా నిరుపేదలకు కొంచెం అన్నం పెట్టడం అవుతుందని చెప్పి మా మనవి.
పేరేంటండి?
మా పేరు పురంశెట్టి బాలయ్య.
మరియు హైదరాబాద్ నుంచి వచ్చే ప్రజలకు కూడా 15 కిలోమీటర్ల దూరం తగ్గుతుంది.
ఇది
మరియు వచ్చే మార్గంలో బెజ్జంకి నరసింహస్వామి దేవాలయం, వడ్లూరిలో శివుని గుడి, కాశీంపేటలో మానసాదేవి గుడి, మైలారంలో మల్లికార్జున స్వామి దేవాలయం, సమ్మక్క సారలమ్మ దేవాలయాలు దర్శనం చేసుకోవచ్చు. మరియు డ్యాం పక్కన వేల ఎకరాల భూమి ఉంది, ఖాళీగా ఉంది. ఇందులో గవర్నమెంట్కు సంబంధించి ఆఫీసులు, కాలేజీలు, పర్యాటక ప్రదేశాలుగా అభివృద్ధి చేయవచ్చు. ఈ బ్రిడ్జి వేయడం వల్ల అనేక సదుపాయాలు కలుగుతాయని, కావున ప్రజలందరూ ఏకగళంతో బ్రిడ్జి వేయాలని కోరుకుంటున్నారు.
పరిస్థితి మనతో పాటు మాజీ సర్పంచ్ ఉన్నారు. ఆయన ద్వారా వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న, ఇక్కడ ఉన్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? బ్రిడ్జ్ నిర్మాణం కోసం మీరు అడుగుతున్నారు, అంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
ఏం లేదన్న, మాకు ఈ మీకు వ్యూలో కనబడుతుంది ఇప్పుడు కూతవేటు దూరంలో కరీంనగర్ ఉన్నది. ఈ కరీంనగర్ నుంచి మా విలేజ్లన్నీ, అంటే ఇప్పుడు డ్యామ్న అనుకొని ఉన్న విలేజ్లన్నీ సుడా పరిధిలో ఉన్నాయి. ఈ సుడా పరిధిలో ఉన్న విలేజ్లకు ట్యాక్సీ వసూలు చేస్తారు. మాకు పర్మిషన్లు దానికి దీనికి దేనికి ఏం కావాలని వేలల్లో ట్యాక్సీ వసూలు చేసి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ మాకు అభివృద్ధి మాత్రం, అభివృద్ధి కోసం మాకు ఎలాంటి డెవలప్మెంట్ కోసం డబ్బులు ఇవ్వడం లేదు. ఈ దీని విషయంలో మాకు ఎట్లా సుడా పరిధిలో ఉన్నది కాబట్టి ఈనంగా బ్రిడ్జి నిర్మాణం జరిగితే ఆ అభివృద్ధి అనేది మాకు కూడా వర్తిస్తుంది. మేము కట్టే ట్యాక్సీలకు దానికి అర్థం ఉంటుంది, న్యాయం జరుగుతుంది.
న్యాయం.
కాబట్టి ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఈ డ్యాంలో అప్పుడు సమ్మర్జుడు అయినప్పుడు విలేజ్లన్నీ లేచిపోయి చాలామంది కరీంనగర్తో పాటు వేరే విలేజ్లలో సెటిల్ అయిపోయి మంచిగా బతుకుతారు ఇంట్లో పోయిన వాళ్ళు. మేము ఎటు కాకుండా కొంత కొంత పోయిన వాళ్ళు ఇప్పుడు చొక్కరోపల్లె, గన్నేరువరం, మైలారము, అనంతపల్లె, గోపాలపూర్ ఈ విలేజ్లన్నీ పాక్షికంగా అంటే ఆ డ్యామ్ ఆనుకొని సగం సగం ఊరు మాత్రమే మిగిలింది, శివారు మొత్తం డ్యాంలో పోయింది. ఇట్లాంటి విలేజ్లు మారుమూల ప్రాంతాలుగా మిగిలిపోయి మాకు ఎలాంటి సౌకర్యం లేకుండా, రవాణా సౌకర్యం లేకుండా చాలా రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి. అంటే విద్యకు, వైద్యానికి, ఉపాధికి, ఉద్యోగానికి, వాణిజ్యపరంగా అన్ని రకాలుగా ఈ మా విలేజ్లతో పాటు మూడు మండలాలు, ఆ విలేజ్లో ఉన్న గ్రామాలన్నీ బాగా నష్టపోతున్నాయి. ఈ బ్రిడ్జి మాత్రం జరిగితే ఇన్ని గ్రామ పంచాయతీలకు, ఇన్ని గ్రామాలకు మేలు జరుగుతుంది కాబట్టి ప్రభుత్వాలు దీన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ఈ బ్రిడ్జి వేయడం పెద్ద అసాధ్యమైన పని కాదు. ప్రభుత్వాలు తలుచుకుంటే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, మండలాల ప్రజల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ మేలును దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ప్రభుత్వాలు ఆలోచించి ఈ బ్రిడ్జి మంజూరు చేసి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈ రిజర్వాయర్ కాకముందుకు శనిగరం నుంచి కరీంనగర్ వరకు నక్షతో ఉండే అంతకుముందుకు. అయితే ఈ రిజర్వాయర్ పడ్డ తర్వాత ఇక్కడ ఉన్న గ్రామాలన్నీ కూడా దాదాపు ఒక 18 నుంచి 20 గ్రామాలు మొత్తం కూడా చెల్లా చెదరైపోయినాయి. ఇక్కడ రిజర్వాయర్ వేసిర్రు. వేసిన తర్వాత అప్పుడు నష్టపోయిన వారికి రోడ్డు సౌకర్యం కల్పిస్తామని, బ్రిడ్జ్ చేస్తామన్న విషయం చెప్పారు వాళ్ళు. అయితే ఈ రిజర్వాయర్ పడ్డ తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళకంటే వరంగల్ పోయే వాళ్ళకే బాగా లాభం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఒక 4 లక్షల ఎకరాలకు వారికి పంట పండించుకుంటానికి వ్యవసాయేతర
అంటే డ్యామ్ మనది కానీ ఇతర జిల్లాలకే ఎక్కువ ఉపయోగకరంగా ఉందంటున్నారు.
ఇతర జిల్లాలకే ఎక్కువ ఉపయోగపడుతుంది. సరే, ఉపయోగపడతావే. ఇక్కడ ఉన్న మొత్తం ఈ ఊర్లలో అందరూ కూడా పక్క పొంటి ఊర్లకు అటు ఇటు పోయి మొత్తం చెల్లా చెదరైపోయారు. అయిపోయిన తర్వాత ఇటు విషయాన్ని ఇప్పుడు 40 సంవత్సరాల వరకు కూడా ఆ బ్రిడ్జి అనేది జరగడం లేదు. ఇప్పుడు ఈ ఉదయాన్నే వచ్చిన తర్వాత 13 సంవత్సరాలు, దాదాపు 11, 12, 13 సంవత్సరాలే, 13 సంవత్సరాల నుంచి ఈయన ఉద్యమం చేస్తుండు. అయితే ఈ ఉద్యమ క్రమంలో ఈయన చేసేటన్ని కూడా ధర్నాలు అవి ఇవి కూడా అన్నీ చేస్తారు, కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. పట్టించుకుంటే ఏమవుతుందంటే ఈ ఒక్క బ్రిడ్జి పడడం వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా విద్యకు, వైద్యానికి, తర్వాత వ్యవసాయేతర, తర్వాత ఉపాధికి అని ఈ అభివృద్ధి ఈ ఒక బ్రిడ్జి పడితే చాలా లక్షల మందికి మేలు జరుగుతుంది. ఎట్లా అంటే శనిగరం కాంచెలు మొదలు పెడితే ఇవాళ కరీంనగర్ రావడానికి దాదాపుగా ఒక 25 కిలోమీటర్ల దూరం ఉన్నది. అదే రోడ్డు మార్గం గుండా వెళ్తే మనకు 40 కిలోమీటర్లు అవుతాయి. అయితే 25 కిలోమీటర్ల దారిలో కూడా మనం చూసుకుంటానికి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉన్నది, అది బెజ్జంకి లక్ష్మీనరసింహ టెంపుల్ ఉన్నది. తర్వాత వెనక వడ్డూరుకత్తే శివుని టెంపుల్ ఉన్నది. తర్వాత కాసింపేటకత్తే మానసాదేవి టెంపుల్ ఉన్నది. తర్వాత ఇక్కడికి వస్తే మైలారంకి వస్తే మన కొమరవెల్లి మల్లన్న స్వామి దేవుడు ఆ టెంపుల్, సమ్మక్క సారక్క, ఐదారు దాదాపు 5 నుంచి ఒక 6 దేవాలయాలు కూడా ఉన్నాయి.
మల్లికార్జున దేవస్థానం, సమ్మక్క సారలమ్మ కూడా ఉంది మా దగ్గర.
ఇక్కడికి వచ్చిన తర్వాత దాదాపు ఒక 2000 నుంచి 3000 ఇక్కడ భూమి కూడా ఉన్నది. ఇది రేపటి భవిష్యత్తులో కూడా గవర్నమెంట్ తీసుకొని ఏదన్నా వారి పరంగా ఏదన్నా ఫ్యాక్టరీలు కానీ లేకపోతే ఏదన్నా ప్రభుత్వ ఆఫీసులు కానీ అవి కట్టుకుంటానికి, తర్వాత పర్యాటక కేంద్రంగా చేయడానికి కూడా భారీ సౌలభ్యం ఉన్నది ఇక్కడ. అయితే మేమందరం కోరుకునేది ఏంటంటే మాకు ఈ కరీంనగర్ అనేది కేవలం కిలోమీటర్న్నర 2 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉన్నది. మేము తిరిగి రావడానికి ఇక్కడ నుంచి వెళ్ళి ఈ గన్నేరువరం నుంచి, మైలారం నుంచి, వడ్లూరు నుంచి కానీ, బేగంపేట నుంచి కానీ తిరిగి పోవడానికి 40 కిలోమీటర్ల దూరం అవుతుంది. అంటే మేము చుట్టూ తిరిగి రావాల్సి వస్తుంది. చుట్టూ తిరిగి రావడం వల్ల మేము బాగా నష్టపోతున్నాం. మా పిల్లలకు భవిష్యత్తులో కూడా, ఇప్పటికి కూడా, ఇప్పుడు మా తరం పోయింది సరే, రేపు భవిష్యత్ తరాలకు కూడా వాళ్ళకు విద్యకు, వైద్యానికి కానీ, తర్వాత ఉపాధి కానీ చాలా నష్టం జరుగుతుంది. ఇవాళ బతుకుదెరువులు ఎట్లా ఉన్నాయంటే ఏదో పని చేసుకునే పరిస్థితిలో ఉంది. పల్లెటూళ్ళలో ఏ పని కూడా లేకపోతే పట్టణానికి వెళ్తున్నాం మనం. ఇవాళ మన కరీంనగర్ జిల్లా అనేది భారతదేశంలో 11వ స్థానంలో ఉంది. అభివృద్ధిలో కానీ, హాస్పిటల్లో కానీ, విద్యలో కానీ, వైద్యలో కానీ, డెవలప్మెంట్లో ఉన్నది. మేము ఇంత దూరంలో ఉండి కూడా అవన్నీ కూడా అందుకోలేకపోతున్నాం. అంటే ఏంటంటే ఈ డ్యామ్ వల్ల మాకు నష్టం జరిగింది. ఆ నష్టాన్ని పూడ్చడానికి మాకు ఇవాళ బ్రిడ్జ్ చేయాలని మేము అందరం కూడా ఏకదాటి మీద ఈ మూడు మండలాల ప్రజలందరం కూడా మేము పోరాటం చేస్తాం. ఈ పోరాటం అనేది బ్రిడ్జి పడేంత వరకు ఎంత దూరమైనా వెళ్తాం, ఎంత గోసైనా పడతాం, ఎన్ని ప్రాణాలైనా పోగొట్టుకుంటానికి మేము ముంగటికి వస్తాం. ఉద్యమం అనేది ఖచ్చితంగా చేస్తాం. ఏమైందంటే ఇయాటి రాష్ట్ర బడ్జెట్లో 2,90,000 పైచిలుకు బడ్జెట్ పెట్టడం జరుగుతుంది. లక్షల కోట్ల రూపాయలు పెడతారు. మాకు కేవలం అంత 400-500, 300-400 కోట్లతోటి మాకు ఈ బ్రిడ్జ్ అవుతుంది. 300-400 కోట్ల రూపాయలు పెడితే లక్షల మందికి కూడా ఒక ఉపాధి, తర్వాత వెనక చేసే విద్యకు అయితేంది, వైద్యకు అయితేంది. ఇవాళ భవిష్యత్ తరాలకు కంపల్సరీగా రవాణా అనేది కంపల్సరీ అవసరం. ఇవాళ గిట్ల వస్తే 10 నిమిషాలు మేము కరీంనగర్ పోయేది, ఇవాళ 45 నిమిషాలు, 50 నిమిషాలు పడుతుంది. అంతే మా సమయం కూడా వేస్ట్ అవుతుంది ఒకటి, మా ఖర్చు కూడా అవుతుంది ఒకటి, తర్వాత అన్ని రకాల నష్టం కూడా జరుగుతుంది, అప్పుడప్పుడు ప్రాణాలు కూడా పోతున్నాయి. ఒక ఉదాహరణకు వచ్చినట్టుంటే మొన్న మా ఊళ్ళోనే ఒక ఆయన మందు తాగిండు. మందు తాగిన తర్వాత అక్కడ నుంచి గుండ్లపల్లికి పోయేంతలో చనిపోయిండు పాపం. అంటే ఈయన కూడా పోతే మాకు కొంచెం సదుపాయం కూడా ఉంటుంది కాబట్టి ప్రాణాలు కూడా నిలబెట్టుకున్న వాళ్ళు అవుతాం. అందుకొరకు దయచేసి ఈ లోకల్లో ఉన్న ఎమ్మెల్యేకి అయితేంది, తర్వాత వెనక మంత్రికి అయితేంది, తర్వాత ఎంపీకి అయితేంది, తర్వాత లోకల్లో ఉన్న గంగుల కమలాకర్ ఆయనకైనా కానీ గారికి వాళ్ళందరికీ కూడా మేము దయచేసి విన్నవించుకునేది ఏంటంటే ఈ బ్రిడ్జి మీ హయాంలో వేసి మీతోటి పాటుగా మీకు పేరు వస్తుంది ఒకటి, మాకు కూడా చాలా లాభం జరుగుతుంది. ఇది రేపటి భవిష్యత్తులో కూడా చరిత్రకెక్కే పేరు, మీరు కూడా నిలుపుకోవాలని మాకు కూడా సహాయం చేయాలి. మేమందరం కూడా రేపు పొద్దుగాల ఏకదాటిగా దేనికంటే దానికి మేము ఉంటాం. ఈ బ్రిడ్జి ఒకటి పడేటట్టుగా చూడాలని మేము కోరుకుంటున్నాం అందరం.
కరీంనగర్లో డ్యామ్ ఉంది, సాగునీరు వరంగల్కి, తాగునీరు సిద్దిపేటకి అన్నట్టుగా ఇక్కడ పరిస్థితులు చూసాం మనం ఇప్పటి వరకు కూడా. సో దీని వివరాలు ఏంటి అన్న? ఇక్కడ తాగునీరు ఇక్కడ నుంచి సిద్దిపేటకు వెళ్తున్నాయి, సాగునీరు ఇక్కడ నుంచి వరంగల్కి వెళ్తున్నాయి. అంటే మనకు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి?
ఇప్పుడు మాది మైలారం గ్రామం. మా పక్క పొంట ఆనుకొని మా భూమి పోయింది. వసన మాధవ్ 2 ఎకరాలు పోయింది. మా ఊళ్ళో బాగా మంది పోయినాయి. ఇంకా ఒక 23 గ్రామాల దాకా ఈ డ్యాములు ముంపుకు గురయ్యారు. కాకపోతే మాకు ఈ నీరు ఎలాగా ఉపయోగపడతలేదు. సాగునీరేమో అటు హన్మకొండ, వరంగల్, ఇప్పుడు అలుగునూరు నుంచి కాలువ పోతుంది, కెనాల్ పోతుంది, అటు పోతాయి. ఇప్పుడు మాకు మైలారం ఖమ్మం దాకా పోతాయి. ఇప్పుడు తాగునీరేమో మైలారం మల్లికార్జున స్వామి గుడి మీద ఒక గుట్ట మీద ఆ ట్యాంక్ ఉంది, అది సిద్దిపేటకు పోద్ది. ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్న కాడ కూడా అట్లా కనబడుతుంది, అది కూడా సిద్దిపేట లైనే, అది కూడా సిద్దిపేటకి వెళ్తూ ఉంటుంది. మాకు తాగడానికి కానీ వ్యవసాయానికి కానీ ఈ డ్యామ్ పడ్డ కానీ ఏం ఉపయోగం లేదు. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, మా చిన్నప్పటి నుంచి డ్యామ్తో మాకు ఏం ఉపయోగం లేదు. వాన వస్తుంది, రెండుతుంది, అది వేరేటోళ్ళకి పనిచేస్తుంది. సరే అని మా భూములు ఇచ్చారు మా పెద్ద మనుషులు అందరు కలిసి, మా భూములు పోయినా మంచిదే, రాష్ట్రంలో భవిష్యత్తు రాష్ట్రం పెరుగుతుంది కదా, అందరికీ నీరు ఉండాలి, రైతులకు నీరు ఉండాలనే ఉద్దేశం కొద్దీ మా భూమి ఇచ్చినాం. ఇప్పుడు మేము అడిగేదాళ్ళు ఒకటే, మాకు బ్రిడ్జి కావాలి. బ్రిడ్జి అయితే ఏంటంటే మేము వ్యవసాయం చేసుకుంటున్నాం, కానీ ఉన్న భూమిలో కూడా మేము వ్యవసాయం చేసుకుంటున్నాం. ఇప్పటికీ కూరగాయలు అమ్ముదామన్నా, పత్తి వేసుకపోదామన్నా, వడ్లు తీసుకపోదామన్నా అని మేము కరీంనగర్కు పోయే వరకే ఆడ కాంటలు బంద్ అవుతున్నాయి, లొల్లి అవుతుంది, ఏదో ఒకటి జరిగి మేము అమ్ముకోలేకపోతున్నాం. అందుకనే మాకు బ్రిడ్జి కావాలి. ఎంపీ సంజయ్ అన్నని కూడా అడిగినాం, సంజయ్ అన్న కూడా మన ఢిల్లీలో లెటర్ ఇచ్చినా అని తెలుస్తుంది, మాకు సంతోషమే. కాకపోతే ఈ మైలారం మైసమ్మ గుట్ట నుంచి ఈ బ్రిడ్జ్ అనేది ఉండాలి. ఎందుకంటే మైలారం గ్రామం కానీ ఈ ముంపుకు భారీగా కొండాపురం ఇవన్నీ మా ఊళ్ళో బాగా వేల ఎకరాల భూమి పోయింది. అందుకే మేము కొట్లాడుతున్నాం, మాకు బ్రిడ్జి కావాలి. ఇప్పుడు ఇల్లంతకుంటుంది, బెజ్జంకి ఉంది, ఆనంగా రావాలన్నా అంటే వాళ్ళకు కూడా హైదరాబాద్ ఇప్పుడు రోజు వేలాది కార్లు పోతాయి, టోల్ ట్యాక్స్ రేణుకుంట కాడ ఉంది. ఇక్కడ కూడా ప్రజాప్రభుత్వం అన్నప్పుడు ప్రజలతోనే ట్యాక్స్ ఏదైనా వసూలు చేస్తారు. ఇక్కడ కూడా టోల్ గేట్ పెట్టుకొని ఇక్కడ ఒక 2-3 వేల ఎకరాలు ఉంది. ఇప్పుడు ఈ 200 కోట్లు ఇస్తే కాదు కానీ 3000 ఎకరాలకు ఎన్ని కోట్లు వస్తాయో మీరు అంచనా వేసుకోరు. అవి కూడా డబ్బు అన్నట్టే. ఒక ల్యాండ్ ఇప్పుడు దొరకలేదు, వేరే కాడ ఫార్మాస్యూటికల్స్ అని ల్యాండ్ కొరకు తిరుగుతుంది ప్రభుత్వం, అక్కడ ల్యాండ్ దొరకలేదు, ఇక్కడ ల్యాండ్ ఉంది. అది ప్రభుత్వానికి ఏ గవర్నమెంట్ ఆఫీసులు కానీ హాస్పిటల్స్ కానీ కాలేజీలు కానీ వేసుకోవాలని, ఈ విధంగా బ్రిడ్జ్ చేయాలని మా ప్రజల పక్షాన 3 మండల ప్రజల పక్షాన కోరుతున్నాం. లేని ఎడల మాత్రం ఉద్యమిస్తాం. మేము అలుగునూరు కాడ కానీ గుల్లపల్లి కాడ కానీ రాస్తారోకో కూడా చేస్తామని తెలియజేస్తున్నాం.
సో ఇది పరిస్థితి. 3 మండలాలు, 120 గ్రామాలు, దానికి సంబంధించిన కొంతమంది మన దగ్గరికి వచ్చి మాట్లాడారు మీడియాతో. సో ఇది ఏంటంటే ఇక్కడ డ్యామ్ నిర్మాణం కాకముందు ఏదైతే దారి ఉందో అదే దారిని అడుగుతున్నారు వీళ్ళు, కొత్తగా ఏం అడగట్లేదు. ఎందుకంటే డ్యామ్ నిర్మాణం కాకముందు కూడా ఇక్కడ నుంచి కరీంనగర్కి ఒక నక్ష ఉంది, ఒక దారి అనేది ఉంది. కానీ ఇప్పుడు ఈ డ్యామ్ నిర్మాణం తర్వాత ఇప్పుడు ఒక టోల్ ట్యాక్స్ దాటి రావాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే దాదాపుగా 40 కిలోమీటర్లు, ఒక 6-7 కిలోమీటర్లతో అయిపోయేదానికి 40 కిలోమీటర్లు అందులో ఒక టోల్ ట్యాక్స్ దాటి రావాల్సిన పరిస్థితులు ఇప్పుడు నెలకొన్నాయి. ఎవరికైనా దేశం అభివృద్ధి చెందుతుంది, కరీంనగర్ స్మార్ట్ సిటీగా మారింది. అయినప్పటికీ కానీ వైద్యానికి, వ్యవసాయ రంగానికి, ఉపాధికి అన్నిటికి కూడా ఒక రవాణా అనేది ముఖ్యం. సేకరించిన భూమి ఇప్పటికీ కూడా అందులో మిగులు భూమి ఒక 2000 ఎకరాల పైచిలుకు ఉంది. సో అది ప్రభుత్వ పనులకి కానీ, ఇండస్ట్రీస్ కానీ, ఇతరత్ర అనేక రకాలుగా కూడా వాడుకోవచ్చు. ఒక ఎయిర్పోర్ట్ కట్టేంత భూమి కూడా ఇక్కడ ఉంది అని ఒకసారి ప్రభుత్వ అధికారులు, నాయకులు, ముఖ్య నేతలు ఒకసారి పరిశీలన చేసి 120 గ్రామాల ప్రజలు కోరే కోరికలో న్యాయం ఉందా, వీళ్ళు దేని గురించి అడుగుతున్నారు, డ్యాం నిర్మాణం, డ్యాంపై ఒక బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని కోరుతున్నాం.
పరిశీలన చేసి అనేది దీనికి ఎమ్మెల్యే కవ్వంపల్లి Satyanarayana, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, ఎంపీ బండి సంజయ్, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ స్పందించి స్థానిక ప్రజలకు దూర ప్రాంతాల నుండి వచ్చే ప్రయాణికులకు బ్రిడ్జ్ తప్పనిసరి అని గ్రహించి బ్రిడ్జిని వేయించాలని డిమాండ్ చేస్తున్నారు.
చూస్తూనే ఉండండి TODAY TELANGANA.